హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్, చాలామంది ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పెట్టుకున్నారు కదా, రెండు తలలు నాగసర్పం ఉంగరం చేతికి. దాని గురించి సాధారణంగా ఈ ఉంగరం దాంపత్య సౌఖ్యానికి, సంతానం కోసం పెట్టుకుంటారు చాలామంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా చెరొకటి పెట్టుకుంటారు. రెండోది, ఇది మానసాదేవి దగ్గర పాలలో అభిషేకించి కూడా పెట్టుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజుని కూడా ధరించడం చాలా మంచిది. ఇది రెండు తలలు కలిగి ఉంగరం వీరికి పెట్టుకుంటారు. ఇది తల పైకి వచ్చి తోకలు లోపల ముడుచుకుని ఉండే విధంగా రాగి, వెండి, బంగారంలోని ధరిస్తారు. ఇది మంగళవారం రోజున ధరిస్తారు చాలామంది. చాలామంది వాళ్ళ జాతకాన్ని ప్రకారం ఒక శుభముహూర్తాన్ని ధరిస్తారు. ఇది విపరీతమైన రాజయోగాన్ని కూడా ప్రసాదిస్తుంది. నాగదోషాలు, పూర్వజన్మలోని మనం ఏదైనా తెలుసో తెలియక చేసిన సర్పానికి సంబంధించిన అవన్నీ దోషాలు పోతాయి. ఆయన ఇంకొక ఉంగరం కూడా పెట్టుకున్నారు, అది తాబేలు ఉంగరం. దాని గురించి ఇంకొక వీడియోలో వివరిస్తాను. మీకు నచ్చితే జాతకం చూపించుకొని పెట్టుకుంటే మీకు కూడా అన్నీ విజయవంతం అవుతాయి. ఓకే అండి, thank you.